Eight two six five news కి స్వాగతం. తాజా అప్డేట్స్. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం జానపాడు గ్రామంలో గురువారం సాయంత్రం చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ అధినేత చింతలపూడి శ్రీనివాసరావు, డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని జానపాడు గ్రామంలో గురువారం సాయంత్రం ప్రారంభించారు. అడుగడుగున జన నీరాజనాలు. ఏ నోట విన్నా కానీ రెండు వేల మెజార్టీకి జానపాడు గ్రామంలో తగ్గదంటూ కాసు మహేష్ రెడ్డి గురజాల నియోజకవర్గంలో ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నాడంటూ జనం అడుగడుగున నీరాజనాలు పలికారు. అంతేకాకుండా మహిళలు పేన గుర్తుకే మా ఓటు అంటూ చింతలపూడి బ్రదర్స్ కు స్వాగతం పలుకుతూ అడుగడుగున వారికి స్వాగతం పలికారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
ఆ? కొద్దిగా ఏందో డౌట్ డౌట్ చెబుతున్నావు ఏంది? ఆ? ఒకవేళ ఎవరన్నా వచ్చి డబ్బులు ఇచ్చినా కానీ డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకో. పోంగల్ ఫస్ట్ నెంబర్ కనపడిద్ది, ఫ్యాన్ కనపడిద్ది, చల్లగా ఉంది ఎండాకాలం. ఏంది ఫ్యాన్ మీద అలా
నేను
వాళ్ళ అబ్బాయిని నేను ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా.
గుర్తుకే.
రారా. వాడు మళ్ళీ వస్తుంటాను ఎందుకు కానీ ఓడేడి సరేనా?
జై జగన్, జై జగన్, జై కాసు, జై జై కాసు, జై కాసు, జై జై కాసు, జై కాసు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై కాసు, జై జై కాసు, జై కాసు, జై జై కాసు. ఫుల్ మెజారిటీతో గురజాల నియోజకవర్గంలో కాసు మహేందర్ రెడ్డి గారు రావాలి, ఫుల్ మెజారిటీతో రావాలి.
సార్, ఈరోజు జానపాడు గ్రామంలో మరి వైఎస్ఆర్సీపీ ప్రచారం కొనసాగుతూ ఉంది. ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
ప్రజల స్పందన అనుకోకుండా భారీ ఎత్తున బాగా ఉన్నది. చింతలపూడి బ్రదర్స్ రావడం వల్ల భారీ ఎత్తున జానపాడు ఎస్సీ కాలనీలో మొదలు పెట్టడం జరిగింది.
గత గత కాలం కాడికి ఇప్పుడు ఏమైనా మెజార్టీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తీసుకొని రావాలన్న ఆలోచన మీదే తొంభై తొమ్మిది పర్సెంట్ ప్రయత్నిస్తున్నాం.
సుమారు జానపాడులో ఈసారి ఎంత మెజార్టీ వస్తుందంటారు?
రెండు వేలు తెప్పియాలన్న ఆలోచన మీద ఉన్నాం.
రెండు వేలు రెండు వేలు మెజార్టీ గ్యారెంటీగా వస్తుంది.
ప్రస్తుతం పదిహేను వందలు అయితే కనిపిస్తుంది. రెండు వేలు మెజార్టీ వస్తుందంటారు.
రెండు వేలు మెజార్టీ వస్తుంది. ఒక వంద అటు కానీ ఇటు కానీ గ్యారెంటీ.
సార్ మీరు చెప్పండి సార్, ఎట్లా ఉంది స్పందన, ఎలా ఉంది, ఎలా రిసీవ్ ఎలా చేసుకుంటున్నారు,
జనాన్ని చూసి చెప్పాలబ్బా, మీరే చెప్పాలి అది చూసుకొని.
ఎట్లా
అర్థమవుతుంది కదా చూసుకొని.
నువ్వంటే చెప్పయ్యా రెండు ముక్కలు.
సార్? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా వైసీపీ వాళ్ళు మరి ఎస్సీ కాలనీలో జానపాడులో మరి ప్రచారం కొనసాగిస్తున్నారు. ఎలా ఉంది సార్ స్పందన, ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఎస్సీ కాలనీలో సుమారు వైసీపీకి ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఈసారి రెండు వేల దాకా చూపిస్తాం మెజార్టీ.
జానపాడు గ్రామంలో రెండు వేలు.
రెండు వేలు మెజార్టీ.
టీడీపీ వాళ్ళు అంటున్నారు మాకు సుమారు మూడు వేల మెజారిటీ దాకా వస్తుంది అంటున్నారు.
వాళ్ళు వాళ్ళ కాదు,
ఖచ్చితంగా మరి చింతలపూడి బ్రదర్స్ కూడా రంగం మీద దిగారు సార్. మరి మార్పు ఏమైనా వచ్చిందంటవా?
రెండు వేల మెజార్టీ. అందుకనే
ఎస్సీలు సుమారు మరి ఎంత శాతం ఎస్సీల నుండి ఓటింగ్ పడబోతుంది సార్ వైసీపీకి? సార్ మీ పేరు?
నా పేరు సిగా సైదారావు.
ఇక సైదారావు గారు, ఎలా ఉంది జానపాడు పరిస్థితి, ఎలా ఉంది సార్?
అసలు మీరు మేము చెప్పాలి కదా, మీరే చూడండి అసలు అటు స్పందన ఎలా ఉంది మీరు చెప్పండి.
సార్ చిన్న క్వశ్చన్ సార్, జానపాడులో టీడీపీ ఆధిక్యంలో కనబడుతుందని కొందరు అంటున్నారు.
లేదు లేదు లేదు, జానపాడులో టీడీపీ ఆధిపత్యం అంటూ లేదు. దాదాపు పదిహేను వందల నుంచి రెండు వందల రెండు వేల మధ్యలో వైసీపీ ఖచ్చితంగా జానపాడులో గెలిచి తీరుతాం, అందులో భయపడితే పనిలేదు.
సార్ మీ పేరు?
తాళపోక పెదమాణిక్యరావు.
మాణిక్రావు గారు, మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మరి జానపాడు ఎస్సీ కాలనీలో వైసీపీ వారు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఎలా స్పందన ఎలా ఉంది?
సూపర్గా ఉంది స్పందన.
సుమారు
జై జగన్, ఫ్యాను గుర్తుకే మన ఓటు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించారు. ప్రతి ఇంటి ఇంటికి సంక్షేమ పథకాలు అందని ఇల్లు అంటూ లేదు, ప్రతి ఇంటికి అందింది. అందరూ ఆశీర్వదించి ఫ్యాను గుర్తుకే ఓటేస్తారు, అందులో డౌటే లేదు.
టీడీపీ వాళ్ళు అంటున్నారు టీడీపీ వాళ్ళు అంటున్నారు జానపాడులో మాకు అత్యధికమైన మెజారిటీ ఈసారి తీసుకొస్తా అంటున్నారు, దానికి మీరేమంటారు?
టీడీపీ వాళ్ళ వాళ్ళ అపోహకే వదిలేద్దాం, అంతవరకు అయితే నమ్మకం.
వైసీపీకి ఎంత వస్తుంది సార్ మెజారిటీ? ఎంత వస్తుంది?
వైసీపీకి ఎనభై శాతం, అందులో డౌటే లేదు.
మీ ఎస్సీ కాలనీలో వచ్చేసి మరి వందకి ఎంత శాతం ఓటింగ్ వైసీపీకి పడిద్ది?
ఎన తొంభై ఆరు శాతం పోలైద్ది, ఎనభై శాతం వచ్చింది, అందులో నో డౌట్.
తొంభై.
జై జగన్.
మరి చింతలపూడి బ్రదర్స్ కూడా రంగం మీద దిగారు ఈసారి. మరి చింతలపూడి బ్రదర్స్ కూడా రంగం మీద దిగారు, మరి మార్పు చేర్పులు ఏమన్నా?
సూపర్ గా ఉంటది, సూపర్ గా ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు.
నా పేరు బిల్లా అల్లాబుడే.
అల్లాబుడి గారు, ఎలా ఉంది జానపాడులో వైసీపీ ప్రచారం కొనసాగుతూ ఉంది, జనాల స్పందన ఎలా ఉంది?
బాగుంది, స్పందన బాగుంది,
ఎలా ఇప్పుడు పోయినసారి కాడికి ఇప్పుడు జానపాడులో మార్పులు ఏమైనా కనబడతా ఉన్నాయా? మరి ఏమైనా తగ్గే అవకాశాలు ఉన్నాయా?
సుప్రపాలన సూపర్గా ఉంది, పాలన బాగుంది, మహేష్ రెడ్డి పని పనితనం బాగుంది.
పాలన పాలన
ముప్పై వేల మెజార్టీ, ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలుస్తాడు మహేష్ రెడ్డి.
నియోజకవర్గం చూపు మొత్తం కూడా జానపాడు పైన టార్గెట్ చేశారు, జానపాడునే టార్గెట్గా తీసుకున్నారు. జానపాడు ఎటు మెజార్టీ వస్తే అటు కూడా నియోజకవర్గం గెలిచే అవకాశాలు ఉన్నాయని పెద్దలు అంటున్నారు. ఏమంటారు మీ దాని గురించి?
ఇరవై ఐదు వేల మెజార్టీ వస్తుంది.
నియోజకవర్గం మొత్తం మీద ఇరవై వేల మెజార్టీ
ఇరవై ఐదు వేల మెజార్టీ వస్తుంది.
జానపాడులో మరి ఎలా వస్తుంది సార్?
రెండు వేల ఐదు వందల మెజార్టీ, రెండు వేల ఐదు వందల మెజార్టీ.
దాదాపు పదిహేను వందలు పెంచి రెండు వేల మధ్యలో జానపాడు వైసీపీకి వచ్చింది.
చింతలపూడి బ్రదర్స్ కూడా రంగం మీదకి దిగారు. మరి ఇప్పుడు చింతలపూడి బ్రదర్స్ వచ్చిన తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా జరిగాయా?
సూపర్గా ఉంది,
మంచి మార్పులు వచ్చింది,
చాలా మార్పు ఉంది.
మంచి చాలా మార్పు ఉంది, స్పందన బాగుంది.
మార్పులు ఎక్కువ. ఇవాళ మీరు చూశారు కదా, ఇవాళ
దమ్ముకు ధైర్యం తోడైంది.
ఆ
చింతలపూడి బ్రదర్స్ పనితీరు ఎలా ఉంది సార్? ఎలా కలుపుకొని పోతున్నారా
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ప్రతి తాత, ప్రతి ముసలోళ్ళకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి అందరిని పలకరించి ఎట్లా ఉంది కాసు మహేష్ రెడ్డి గారిని గెలిపియండి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయమని స్పందన బాగుంది.
ప్రతి ఒక్కళ్ళ ఆడత బట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆడత బట్టి గడప గడపకి వాళ్ళకి దండం పెడతారు. ముందు ఏనకంటే ముందు వాళ్ళే దండం పెడుతున్నారు. ప్రతి గడప
సార్?
చింతలపూడి బ్రదర్స్ కూడా
చింతలపూడి వాటి ఆట వల్ల జానపాడు బాగా కమ్మికగా ఉంది, అభివృద్ధి ఉంది.
అది అభివృద్ధి ఉంది.
ముస్లిం ముస్లిం ఎక్కువ శాతం ఎటున్నారు బ్రదర్?
దాదాపు ఇలా పదిహేను వందల మంది జనంతో ఇప్పుడు చూసాముగా.
ముస్లిం ఎక్కువ వైఎస్ఆర్సిపి
ఎనభై ఐదు పర్సెంట్.
ఎనభై ఐదు పర్సెంట్ ఉంది.
బ్రదర్, ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరి మొట్టమొదటిసారిగా జానపాడు గ్రామంలో వైసీపీ తరపున ప్రచారం కొనసాగుతుంది. ఎలా ఉంది స్పందన, ఎలా ఉంది?
అన్న, మన పల్నాడు హాస్పిటల్ డాక్టర్ గారు చింతలపూడి అశోక్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ చింతలపూడి సీను అన్న గారి నాయకత్వంలో ఈ రోజు మన జానపాడులో ప్రచారం మామూలు మొదలు పెట్టాము. నెంబర్ వన్ గా సాగుతుంది, ఇబ్బంది లేదు. ప్రజలు మొత్తం మనకి సనుకు ప్రజలు మొత్తం మనకి అనుకూలంగానే స్పందిస్తున్నారు.
మహిళల స్పందన ఎలా ఉంది బ్రదర్?
మహిళల స్పందన నెంబర్ వన్ గా ఉంది. వాళ్ళందరూ చంద్రబాబు యొక్క బూటకపు వాగ్దానాలు నమ్మట్లేదు, జగనన్న మేనిఫెస్టోని నమ్ముతున్నారు. అందరూ జగన్కే ఓటేద్దామని గంటపదంగా చెబుతున్నారు. జై జగన్, జై కాసు.
చింతలపూడి అశోక్ నాయకత్వం, నాయకత్వం.
జానపాడు గ్రామంలో మరి ఈ వాతావరణంలో టీడీపీకి ఎక్కువ మెజార్టీ వస్తుందని కొంతమంది అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
అన్నా అది మొత్తం కల్లా అన్న, అది మొత్తం కాదు. మన డాక్టర్ గారు చెప్పారు, మేము కూడా టీడీపీలోకి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో జానపాడు అనేది కాంగ్రెస్ కి మెజారిటీ ఉందని చెప్పారు వాళ్ళు కూడా. ఇది మొత్తం బూటకం మాటలు, ఎవరు నమ్మక ఎవరు నమ్మమాకండి, అందరు వేసేది జగన్కే.
మరి చింతలపూడి బ్రదర్స్ కూడా మరి రంగ ప్రవేశం చేశారు, జానపాడులో మార్పులు చేర్పులు కనబడుతున్నాయని కొందరు అంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
చాలా వరకు మార్పులు వస్తున్నాయి.
అన్నా రా రా
వాళ్ళు పార్టీలో జాయిన్ అవ్వడం వల్ల చాలా మంది చాలా కులస్తులు అందరూ వచ్చి వైసీపీ పార్టీ వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు.
సుమారు ఎంత మెజార్టీ వస్తుందండి జానపాడులో? ఎంతమంది?
జానపాడులో గతంలో పదిహేను వందలు వచ్చింది, ఈసారి పదిహేను వందల మీద ఎక్కువే వస్తుంది మెజారిటీ.
రెండు వేలు మెజార్టీ అన్నా, రెండు వేలు పైన మెజార్టీ.
Thank you sir, మీరందరూ మాతో మాట్లాడినందుకు ధన్యవాదాలు. సాంసన్ గారు, ఎలా ఉంది పల్లెలో మరి స్పందన ఎలా ఉంది?
సూపర్ గా ఉందండి, మంచి మెజారిటీతో గెలుస్తాడు మన కాసు మహేష్ రెడ్డి అన్న.
మరి
జాన జాన జనం కూడా జానపాటి కాలనీ ఎస్సీ కాలనీలో కూడా ఫుల్ ఆనందంతో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన గురజాల నియోజకవర్గంలో కూడా కాసు మహేష్ రెడ్డిగా గెలిపించాలని ఆనందంతో సెలలేకపోతున్నారు.
మహిళలు ఏమంటున్నారు? మరి ఎస్సీ కాలనీ మహిళలు
జగనన్న పథకాలు చాలా బాగున్నాయి అంటున్నారు,
మరి అదే విధంగా మరి జగనన్న మరి కొత్త మేనిఫెస్టో విడుదల చేశారు కదా, మేనిఫెస్టో ఎలా ఉందంటున్నారు?
జగనన్న పథకాలు మళ్ళీ బాగున్నాయన్న, సూపర్ ఉంది జగనన్న మేనిఫెస్టో సూపర్ ఉంది.
చాలా బాగుంది అంటున్నారు.
ఈ మేనిఫెస్టో చూస్తే
సుమారు
నవరత్నాలు బాగున్నాయి, ఇవే నవరత్నాలు కంటిన్యూ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నకే ఓటేస్తామంటున్నారు.
అక్క అవ్వ తాత చెప్పరు.
మన జానపాడు గ్రామంలో మరి రెండు వేల పంతొమ్మిది కాడికి మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎంత మెజార్టీ రాబోతుంది అంటారు?
డబుల్ వస్తుందన్న,
అనుకునే దానికంటే ఇంకా ఎక్కువ వచ్చింది అన్న.
ఎక్కువ వస్తుంది,
సుమారు ఎంత వస్తుంది శాంసన్?
రెండు వేల మెజార్టీ వస్తుంది.
మూడు వేలు మెజార్టీ వస్తుందండి మొత్తం. మూడు వేలు గుర్తు
రెండు వేలు రెండు వేలు తగ్గకుండా వస్తుంది, ఇబ్బంది అయితే లేదు.
పెరగడమే కానీ తగ్గడం ఉండదు
ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఏది జగనన్నే కావాలని కోరుకుంటున్నారు,
ఆనందంగా స్వీకరించారు మమ్మల్ని అందరినీ.
కోరుకుంటున్నారు.
కాసు మహేష్ రెడ్డి గారు కావాలని కోరుకుంటున్నారు.
మరి ఈసారి రాజకీయం మొత్తం కూడా మరి నియోజకవర్గం మొత్తం కూడా జానపాడు పోయే వైపు చూస్తుందండి. ఈ జానపాడు గ్రామంలో మరి చింతలపూడి బ్రదర్స్ రంగంలోకి వచ్చారు, వారి వల్ల ఏమన్నా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయా?
బాగా బాగుంది, మార్పులు చేర్పులు బాగుంది, ఇబ్బంది అయితే లేదు.
బాగా వాళ్ళ వాళ్ళ ఇంకా చాలా పెరిగింది.
అందరూ సంతోషంగా ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. పార్టీ వాళ్ళు
వాళ్ళు కూడా పార్టీ చాలా కష్టపడుతున్నారు.
వాళ్ళు వచ్చిన కాడ నుండి అందరూ అన్ని కులాల ప్రజలను కలుపుకొని పోతూ మరి వాళ్ళు అందరినీ కూడా మరి అనుకూలంగా అందరినీ సమక సమకూరుస్తున్నారు అంటున్నారు, ఏమంటారు మీరు?
ఖచ్చితంగా అందరితో అనుకూలంగా ఉంటున్నారు, అందరిని కలుపుకొని పోతున్నారు.
నా జానపాడు అంటేనే మేజర్ పంచాయతీ.
దానికైతే ఇబ్బంది అయితే లేదు.
డాక్టర్ గారు వచ్చినందుకు బాగా సంతోషంగా ఉన్నారు.
ఎవరు ఏదనుకున్నా ఇక్కడ వైసీపీ గెలుస్తుంది, రెండు వేలకు పైనే కానీ తగ్గదు.
జానపాడు వైసీపీ వైసీపీ రెండు వేల పైన తగ్గడానికి ఉండదు.
నాగన్న, జానపాడు అంటేనే మేజర్ పంచాయతీ. మండలం తర్వాత అతి అతి పెద్ద గ్రామం జానపాడు. వాడు గుర్తు పెట్టుకోవాలి. జానపాడు చంద్రపూడి వాళ్ళు వచ్చారని చెప్పేసి మా వాళ్ళు అన్ని అన్ని సమకూర్చుకుంటున్నారు కాబట్టి జై కా మహేష్ రెడ్డి గారు పక్కా వచ్చేది వచ్చేదే రెండు వేల మెజార్టీ తెచ్చే బాధ్యత వాళ్ళు కార్యకర్తలు అందరూ కష్టపడి చేస్తున్న ఈ ఉద్యమం కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేదండి.
గడప గడప తిరుగుతున్నా చెప్పు.